ఒకప్పుడు తెలియని రీతిలో జీవిస్తున్న నీవు నేను కూడా శిక్షార్హులమయ్యి ఆయన ప్రేమను పొందలేక ఈ యొక్క ఫరో అనే అపవాది చేతిలో మనము నిందించబడుతూ, అవమానించబడుతూ, బాధించబడుతున్న సమయంలో దేవాది దేవుడు నిన్ను నన్ను చూసి ఏం చేశాడు? ఆయన వెలుపలికి రప్పించి ఆ ఆ యొక్క ఫరోని ఏం చేశాడు? వారి సైన్యాన్ని ఏం చేశాడు? మన మీదకి వస్తున్నప్పుడు దేవుడు మోషే నడిపిస్తున్నప్పుడు మోషేని చంపి ఆ యొక్క జనసమూహం అంతా కూడా వారిని లోపరుచుకోవాలని, వారిని ఇంకా కష్టాలు పెట్టాలని, వారిని ఇంకా పాపులుగానే ఉంచాలని, వారిని ఇంకా పాపములోనే వారిని నడిపించాలని ఫరో యొక్క పన్నాగం చేసినప్పుడు దేవాది దేవుడు నా బిడ్డలు నశించిపోకూడనట్లు అనుకొని ఆయన మన ప్రేమ చేత వెలుపలకి నడిపించాడు. నడిపించిన తర్వాత వారి యొక్క సైన్యాన్ని కూడా మనకి ఎదురవుకున్నట్లు, ఇక్కడ ఆ సైన్యముతో మనకి యుద్ధం లేకుండానట్లు దేవుడు ఏం చేశాడు? ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేసి ఆ యొక్క ఎర్ర సముద్రములో ఆ యొక్క ఫరోను ఫరో సైన్యాన్ని ఏం చేశాడు? కానీ ఎన్నటికి కూడా కనబడనీయకుండా దేవుడు ఈ రీతిగా వారిని హతమార్చాడు. Praise Lord, hallelujah.